హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. Telugu ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న popular reality show Bigg Boss season nine త్వరలో ప్రారంభం కానుంది. ఇప్పటి వరకు ఎనిమిది సీజన్లను విజయవంతంగా పూర్తి చేసిన ఈ షో తొమ్మిదో సీజన్తో మరింత ఎంటర్టైన్మెంట్ అందించేందుకు రెడీ అవుతోంది. తాజా సమాచారం ప్రకారం ఈ సీజన్ సెప్టెంబర్ మొదటి వారంలో ప్రారంభం కానుంది. బిగ్ బాస్ నైన్ కి సంబంధించిన ప్రోమోను తాజాగా మేకర్స్ విడుదల చేశారు. ప్రోమోలో హోస్ట్ గా నాగార్జున తనదైన స్టైల్లో ఎంట్రీ ఇస్తూ, ఆటలో అలుపు వచ్చినంత సులువుగా గెలుపు రాదు, గెలుపు రావాలంటే యుద్ధం సరిపోదు, ప్రభంజనం సృష్టించాలి, ఈసారి చదరంగం కాదు రణరంగం అంటూ చెప్పిన డైలాగ్ ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకట్టుకుంది. ఈ ప్రోమోతో సీజన్ పై అంచనాలు మరింత పెరిగాయి. ఇక మొన్నటి వరకు సీజన్ నైన్ కి హోస్ట్ మారుతాడన్న ప్రచారం జరిగింది. విజయ్ దేవరకొండ లేదా బాలయ్యలలో ఒకరు షోని హోస్ట్ చేయనున్నట్లు పుకార్లు పుట్టించారు. కానీ తాజా ప్రోమోతో కింగ్ నాగార్జుననే మళ్లీ హోస్టుగా కొనసాగనున్నట్లు అధికారికంగా స్పష్టమైంది. ఎన్టీఆర్, నాని తర్వాత హోస్ట్ బాధ్యతలు అందుకున్న నాగార్జున గత కొన్ని సీజన్లుగా బిగ్ బాస్ కు తనదైన శైలిలో ముద్ర వేసిన విషయం తెలిసిందే. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తల ప్రకారం కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ టూలో పాల్గొన్నవారు, అలాగే త్వరలో ప్రసారం కాబోతున్న కుక్ విత్ జాతిరత్నాలు కామెడీ షో కంటెస్టెంట్లలో కొందరు బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అలాగే ఇటీవల వివాదాలతో వైరల్ అయిన సోషల్ మీడియా సెలబ్రిటీలను కూడా ఈ సీజన్ లో తీసుకొచ్చేందుకు బీబీ టీం ప్రయత్నిస్తోందట. ఇప్పటికే బంచిక్ బబ్లు, పికిల్స్ ఫేమ్ రమ్య లాంటి ప్రముఖులను బిగ్ బాస్ టీం సంప్రదించిందన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇకపోతే బిగ్ బాస్ కి అనుబంధంగా ప్రసారమయ్యే బజ్ షోకు గత సీజన్ ఫేమ్ ప్రేరణని ఎంచుకోనున్నారు. మొత్తంగా చూస్తే బిగ్ బాస్ నైన్ మరింత గ్రాండ్ గా యువతని అట్రాక్ట్ చేసే కంటెంట్ తో తిరిగి బుల్లితెరపై హవా చూపించేందుకు సిద్ధమవుతోంది. కంటెస్టెంట్ల ఫుల్ లిస్ట్ అధికారికంగా వెల్లడయ్యేంత వరకు ఈ బజ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.